శ్రావణమాసం శుద్ధ పంచమి రోజును నాగపంచమి అంటారు. బ్రహ్మదేవుడు ఆదిశేషువును అనుగ్రహించిన రోజన్నమాట. నాగుల చవితి మాదిరిగానే నాగపంచమి నాడు నాగదేవతను పూజించి పుట్టలో పాలు పోస్తారు. నాగపంచమి రోజున నాగదేవతను పూజించిన వారికి సంవత్సరం పొడవునా ఏ సమస్యలు లేకుండా అన్నీ సవ్యంగా నెరవేరుతాయి. అంత అనుకూలంగా ఉంటుంది. చలి చీమ నుండి చతుర్ముఖ బ్రహ్మ వరకు రాయి రప్ప, చెట్టు చేమ, వాగు వరద, నీరు నిప్పు అన్నింటా అందరిలోనూ దైవత్వాన్ని దర్శించే విశిష్టమైన సంస్కృతి హిందువులది. హిందువుల దృష్టిలో పాము కూడా పరమాత్మ స్వరూపమే. వేయి పడగల గల ఆదిశేషుడు విష్ణుమూర్తికి పాన్పు, వాసుకి పరమేశ్వరుడి కంఠాభరణం, వినాయకుడి యజ్ఞోపవీతుడు. ఇక నాగజాతి జననం విషయానికి వస్తే కశ్యప ప్రజాపతికి కద్రువ దంపతులకు అనంతుడు, తక్షుడు, వాసుకి, ననినాగుడు, శంకుడు, కర్కోటకుడు, ఉగ్రకుడు, పిందారకుడు, హషుహుడు, ఐరావతుడు మొదలగు వారు జన్మించి కనబరిచిన వారినల్లా కాటు వేస్తూ భయభ్రాంతులను చేయసాగారు. దాంతో సకల దేవతలు బ్రహ్మను వేడుకోగా ఆయన కోపించి తల్లి శాపానికి గురై వారంతా నశిస్తారని శపించాడు. అప్పుడు వాసుకి మొదలైన నాగులంతా విధాత ముందు వినమ్రులై మమ్మల్ని మీరే సృష్టించి మాకు ఈ విధంగా శాపమివ్వడం న్యాయమా అని వేడుకున్నారు. విషయుక్తంగా పుట్టినంత మాత్రాన అందరినీ కాటువేసి ప్రాణికోటిని నశింపజేయడం తప్పు కదా. నిష్కారణంగా ఏ ప్రాణిని హింసించరాదు. గరుడ మంత్రం చదివే వారిని ఔషధమని సమేతులను తప్పించుకు తిరగండి. దేవతా విహంగ గణాలకు జ్ఞాతులైన మీరు మీ మీ స్థాన గౌరవాలను నిలుపుకోండి. వాయుభక్షకులై సాధుజీవులుగా మారండి. మీ నాగులంతా అతల వితల పాతాళాలలో నివాసం చేయండి అని బ్రహ్మ శాసించగా వారంతా ఆయన ఆజ్ఞను శిరస వహించారు. దాంతో దేవతలంతా నాగులను ప్రశంసించారు. భూలోకవాసులంతా ప్రార్థనలు చేశారు నాగులకు. దివ్య ప్రభావ సంపన్నమైన నాగజాతికి కృతజ్ఞతాపూర్వకంగా నాగుల జన్మదినమైన నాగపంచమి రోజున వారిని పూజ చేయడం మొదలుపెట్టారు. వైదిక కాలం నుండి కార్తీక మాసం ఐదవ రోజు పంచమి ఉత్సవాలు జరుపుకునే సాంప్రదాయం దేశమంతా ఉంది. పుట్టలో ఆవు పాలు, వడపప్పు, చలిమిడి, అరటిపండ్లు, కోడిగుడ్లు జారవిడిచి నైవేద్యంగా సమర్పిస్తారు. పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పినట్లుగా పురాణాలలో చెప్పడం జరిగింది. ఓ పార్వతీదేవి, శ్రావణ మాస శుక్ల పంచమి నాడు నాగారాధన చేయడం అత్యంత శ్రేష్టమైనది. ఈ నాగపంచమి నాడు ద్వారానికి ఇరువైపులా సర్పచిత్రాలను గోమయంతో రాసి పూజ చేయడం ఎంతో శుభప్రదం. చతుర్థి రోజున ఉపవాస వ్రతాన్ని ఆచరించి పంచమి రోజున బంగారు, వెండి కర్రతో గాని లేదా మట్టితో గాని వారి వారి తాహతును అనుసరించి ఐదు పడగల పామును చేయించాలి. లేదంటే పసుపు చందనంతో గాని ఏడు తలల పాము చిత్రపటాలను గీసి ఆ రూపాలకు జాజి, సంపెంగ, గన్నేరు ఇత్యాది పుష్పాలతో పూజించాలి. పాయసము, పాలు నివేదన చెయ్యాలని పరమేశ్వరుడు వివరించాడని పురాణాలు చెబుతున్నాయి. శ్రావణ మాసం శుక్లపక్షంలోని పంచమి తిథి నాడు నాగపంచమి పండుగ వస్తుందని శాస్త్రవచనం. ఇదే విధంగా కార్తీక మాసంలో వచ్చే శుక్ల పంచమి నాడు జరుపుకునే నాగపంచమి కూడా ఈ సాంప్రదాయానికి చెందినదేనని పండితులు అంటున్నారు. అందుచేత శ్రావణ మాసమున వచ్చే నాగపంచమి రోజున నాగదేవతను పూజించాలి. నాగ చతుర్దశి రోజున నాగపంచమికి అంటే ముందు రోజున ఉపవాస వ్రతాన్ని ప్రారంభించాలి. గరుడ పంచమిగా పిలువబడే నాగపంచమి రోజున సూర్యోదయానికి ముందే లేచి శుచిగా స్నానమాచరించి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటి గడప, పూజా గదిని పసుపు కుంకుమలు పుష్పాలతో అలంకరించుకోవాలి. నాగదేవత ప్రతిమను నేతితోనూ పాలతోనూ అభిషేకం చేయించి పెరుగు నైవేద్యంగా పెట్టాలి. పూజ అయ్యాక బ్రాహ్మణుడికి తాంబూలం, పానకం, వడపప్పులతో సహా నాగప్రతిమను దానంగా ఇవ్వాలి. నాగపంచమి రోజంతా ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేయాలి. ఈ విధంగా చేసిన వారికి నాగరాజులు అనుగ్రహిస్తారని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాకుండా పాపాల నుండి విముక్తి లభించడం, సర్పభయం తొలగిపోవడం వంటివి జరుగుతాయి. ఇక నాగపంచమి వ్రత కథ చూస్తే పూర్వం ధనవంతురాలైన ఒక గృహిణి ఉండేది. ప్రతిరోజు సర్పాలు అనేకం వచ్చి తనను కాటు వేస్తున్నట్లుగా ఆమెకు కలలు వస్తుండేవి. దానితో ఆమె భయకంపితురాలైంది. ఒక రోజున వారి కులగురువు వారి ఇంటికి వచ్చి ఆమె దీనగాథను విన్నారు. విని, అమ్మా, నువ్వు గత జన్మలో పుట్టలో పాలు పోసే వారిని చూసి ఎగతాళి చేశావు. అందువలన నీకు ఈ జన్మలో ఈ జాడ్యం సంక్రమించినది అని చెప్పి నివారణ కోసం నాగపంచమి నోము నోయమని, పాముల భయం తొలగిపోతుందని చెప్పాడు. ఆమె అట్లాగే నోచి ఆ స్వప్నాల భయం నుండి విముక్తురాలైంది. నాగపంచమి వ్రత కథలో ఇది ఒకటి. ఈ కథ వెనుక ఒక సామాజికమైన హితవు కూడా ఉంది. ఇతరులకు ఎవ్వరికీ ఇబ్బంది కలగని విధంగా ఎవరైనా తమ కుటుంబ ఆచారాన్ని తాను పాటించినట్లయితే వారిని పరిహసించకూడదు. ఎవరి విశ్వాసం వారిది అని గమనించాలి. మన సంస్కృతిలో పాములు పూజింపబడుతున్నాయి. అలాగే యోగాలో కూడా ఇవి ఎన్నో ముఖ్యమైన భూమికలు పోషిస్తున్నాయి. ఈ విధంగా చూస్తే పాము కుండలినికి సంకేతం. స్వభావం, కదలిక, నిశ్చలత్వం వంటి విషయాల్లో కుండలినికి పాములతో ఉండే పోలిక వల్ల పామును కుండలినికి సంకేతంగా చూస్తారు. ఇంకో అంశం ఏమిటంటే పాము జీవ పరిణామ క్రమంలో చాలా ముఖ్యమైన మలుపు. జీవ పరిణామ క్రమంలో శరీరం పరంగా కోతి ప్రముఖ స్థానం ఉంటుంది. అలాగే శక్తి పరంగా పాము విశిష్ట స్థానంలో ఉంటుంది. మరో అంశం ఏమిటంటే పాములు కొన్ని రకాల శక్తులకు ఎంతో స్పందిస్తాయి. ఇక్కడ ధ్యానానికి అనుకూలంగా ఉంటుందో లేక యజ్ఞయాగాదులు నిర్వహింపబడుతుంటాయో అక్కడికి పాములు ఆకర్షింపబడతాయి.
అలాగే పాముల గురించి ఇంకా చాలా విషయాలు కూడా ఉన్నాయి. స్వభావం, కదలిక, నిశ్చలత్వం వంటి విషయాల్లో కుండలినికి పాములతో ఉండే పోలిక వల్ల పామును కుండలినికి సంకేతంగా చూస్తారు. అందుకే ఈ సంస్కృతిలో మనం పామును చంపడం నిషిద్ధం. భారతదేశంలో ఒక పామును చంపినా, ఒక పాము మృతదేహాన్ని చూసినా దానికి అంతిమ సంస్కారం చేయడం ఆనవాయితీ. జీవపరంగా మనిషికి పాముకు ఎంతో దగ్గర సంబంధం ఉండటం వల్ల ఈ సంస్కృతిలో పాము పాము కూడా మనిషిలాగే ఎప్పుడూ సరైన అంతిమ సంస్కారాన్ని పొందుతూ ఉంది. అందువల్ల ఒక పామును చంపడం అంటే అది హత్యతో సమానమే. ప్రతి గుడిలో ఎక్కడో ఒక చోట ఒక చిన్న పాము విగ్రహమైనా ఉంటుంది. అన్ని ప్రాచీన దేవాలయాల్లో ప్రత్యేకంగా ఒక స్థానం ఉంటుంది. ఎందుకంటే అది జీవ పరిణామ క్రమంలో చాలా ముఖ్యమైన మలుపు. అంతేకాకుండా ఎన్నో విధాలుగా జీవ ప్రేరణకు కారణం అదే. కాలసర్పదోషం ఉన్నవారు ప్రత్యేకంగా నాగపంచమి రోజున నాగదేవతకు విశేష పూజలు నిర్వహిస్తారు. కాలసర్పదోషం ఉన్నవారికి అనేక కష్టాలు ఎదురవుతాయి. శారీరక అనారోగ్యం కలుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో ఇబ్బందులు ఎదురవుతాయి. సవ్యంగా జరగాల్సిన పని కూడా ఆగిపోతుంది. ఊహించని అవరోధాలు వస్తుంటాయి. ఏదో రూపంలో మానసిక అశాంతి కలుగుతుంది. అలాంటప్పుడు నాగపంచమి నాడు పుట్టలో పాలు పోసి కాలసర్పదోష శాంతి చేయించుకోవాలి. దాంతో దోష నివారణ జరిగి సుఖ సంతోషాలను పొందవచ్చు.